Friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో అయితే బ్యూటిఫుల్ మట్కా సిల్క్ శారీస్ అయితే షేర్ చేస్తున్నానండి మీతోటి. అలానే మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఆఫీస్ వేర్ పర్పస్కి అయితే చాలా బాగా యూస్ఫుల్గా ఉంటాయండి. బ్రాండెడ్ క్వాలిటీ బెస్ట్ ప్రైజెస్లో అయితే వస్తున్నాయి మీకు. ఫస్ట్ నేను వీడియోలో డ్రేప్ చేశాను కదండి ఈ శారీ, మట్కా సిల్క్ శారీ ఏనండి ఇది. శారీ చూసుకుంటే కనుక బోత్ సైడ్స్ కూడా ఇలా స్లీక్ బార్డర్ అయితే వచ్చింది, కడ్డీ బార్డర్ తీసుకున్నారు ఇలా స్లీక్ బార్డర్. అలానే ఇది కాంతా వర్క్ డిజైన్ అయితే తీసుకున్నారండి, ప్రింటెడ్లోనే కాంతా వర్క్ స్టైల్లో ప్రింటెడ్ ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడాను కంప్లీట్ లుక్. పళ్ళు పోర్షన్ చూసుకుంటే కనుక ఇలా టూ షేడ్స్లో అయితే తీసుకున్నారండి, జిగ్జాగ్ ప్యాటర్న్లో lemon yellow colour and red colour. Sari యొక్క కంప్లీట్ లుక్ అండి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. అండ్ బ్లౌజ్ పోర్షన్ చూసుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడాను చక్కగా స్లీక్ బార్డర్ అయితే వచ్చిందండి, హ్యాండ్ పర్పస్ గాను. వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఈ శారీ ప్రైస్ చూసుకుంటే కనుక థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఫ్రెండ్స్, అలానే ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళ కోసం అయితే. వీడియోలో అయితే ఏ శారీ నచ్చినా సరే మీరు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine three nine one seven five double one five one అండి. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీరు షేర్ చేయండి, రిప్లై అయితే ఇస్తాము. అవైలబిలిటీ అనేది చెక్ చేసి రిప్లై ఇస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు ఫ్రెండ్స్, ఓన్లీ మీరు ప్రీపేమెంట్ చేయాలి. జీపే లేదా ఫోన్పే ద్వారా మాత్రం మీరు పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని విత్ యూపీఐ ఐడి నెంబర్తో సహా మాకు సెండ్ చేసి మీ యొక్క కంప్లీట్ అడ్రస్ అనేది మెన్షన్ చేయండి. అలానే మీ పిన్ కోడ్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఫోన్ నెంబర్స్ కూడా వన్ ఆర్ టూ నెంబర్స్ అనేవి ఇవ్వండి. వన్స్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత శారీ మీకు రీచ్ అయ్యేంత వరకు కూడా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ అనేది మాదే ఫ్రెండ్స్. ఇందులో అవైలబుల్గా ఉన్న కలర్ చార్ట్ అయితే చూద్దామండి. ఇందులో అయితే చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, దాదాపు నైన్ కలర్స్ దాకా ఉన్నాయి. నెక్స్ట్ శారీ అయితే చూద్దామండి. అలానే ఈ శారీ వేర్ చేసుకుంటే కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అండి, ఎల్లో కలర్కి రెడ్ కలరు. అండ్ బ్లౌజ్ చూసుకుంటే కనుక ఈ విధంగా స్ట్రైప్స్ డిజైన్ అయితే తీసుకున్నారు పళ్ళు, సారీ బ్లౌజ్కి. మంచి బ్రాండెడ్ క్వాలిటీ అండి ఈ శారీస్ అయితే. అందరూ కూడా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
పళ్ళు అండి అండ్ బ్లౌజ్. శారీ ప్రైస్ చూసుకుంటే కనుక థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. శారీ డ్రేప్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ శారీ చూద్దామండి. గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి లావెండర్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్, గ్రీన్కి చక్కగా లావెండర్ కలర్ అండి. బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దామండి. పీచ్ కలరు, టూ కలర్స్ వచ్చినాయండి పళ్ళుకి. పళ్ళు అండ్ బ్లౌజ్ చూసుకుంటే కనుక బాందిని డిజైన్ అండి, లావెండర్ కలర్. శారీ డ్రేప్ చేసుకుంటే కనుక కంప్లీట్ లుక్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. శారీ అయితే చక్కగా ఇండిగో బ్లూ కలర్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వెంటనే మాకు సెండ్ చేయండి. శారీ కంప్లీట్ లుక్ చూడండి. పళ్ళు అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ ఇలా చెక్స్ ప్యాటర్న్ ఇలా బాక్సెస్ టైప్లో అయితే తీసుకున్నారు. ఈ శారీ ప్రైస్ కూడా థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ అయితే చక్కగా పింక్ కలర్ అండి, light pink colour, baby pink కలర్లో అయితే తీసుకున్నారు జిగ్జాగ్ ప్యాటర్న్లో. టఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళు, బాందిని డిజైన్. నెక్స్ట్ శారీ అయితే డార్క్ బ్రౌన్ కలర్ అండి. ఇది స్నఫ్ కలర్లో అయితే ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్. పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది లాస్ట్ శారీ అండి. ఇది పింక్ లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగున్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, సాఫ్ట్ ఫీల్ అయితే ఉంది. నచ్చిన వాళ్ళు వెంటనే శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీరు పేమెంట్ చేసిన తర్వాత మీ అడ్రస్ అనేది మెన్షన్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది మీకు. Thank you అండి, thank you so much.